నంద్యాలనే దేవనగరు. కానీ మేము చదువుకున్న వాళ్ళంతా నీటుగా చెప్పలేము. మాకు ఆ, గవర్నమెంట్ సొమ్ము అనేది ఎప్పుడు లేదు. ఆయన వచ్చినాక కొన్ని పథకాలు పడుతున్నాయి, తింటున్నాము. వాళ్ళ నాయన వచ్చినాక మాకు కార్డు వచ్చింది, ఓట్లు వచ్చినాయి. మేము వేసేది జగన్కు, జగన్కు, జై జగన్. ఆ? నాకు ఒక్క ఒక్క సంవత్సరం తప్పనిచ్చి అరవై ఏళ్ళు, నాకు మూడు మాటలు పద్దెనిమిది వేలు ఉన్నాయి. ఇప్పుడు పడలే. ఏచాడు ఏచాడు, ఎప్పటికైనా ఏచాడు, ఏదో ఒక పథకం పెడతాడు, ఏచాడు. అందరూ బతుకుతున్నారు. చంద్రబాబు చంద్రబాబు ఒక్కసారి ఇల్లు మాకు ఇయ్యలే. వాళ్ళ నాయన ఎక్కినప్పుడు, రాజశేఖర రెడ్డి ఎక్కినప్పుడు ఇల్లు వచ్చింది, ఓట్లు వచ్చినాయి, కార్డు వచ్చింది. ఇప్పుడు ఈయన వచ్చినాక గవర్నమెంట్ సొమ్ము తింటున్నాం. ఆయనకే మేము ఓటేసేది, జగనన్నకే ఓటేసేది. జగనన్న జై.
అన్న మాది మాది బనాంపల్లె, పేరు నరేష్ రెడ్డి. మా బనాంపల్లిలో కాటసాని రామిరెడ్డి అన్న ఇప్పుడు ఎమ్మెల్యేగా నిలవడం జరిగింది. ఇంత ముందు కూడా రామిరెడ్డి అన్న గెలిచాడు. మరొకసారి రామిరెడ్డి అన్న అద్భుత మెజారిటీతో గెలవడం జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నో పథకాలు ఇచ్చినాడు, దానికి లెక్కలేనన్ని ఆధారాలు మనం కళ్ళ ముందు చూస్తున్నాం. కానీ చంద్రబాబు నాయుడు అంతకంటే మోసం చేసి ఎంతో ఇస్తానని చెప్పి కళ్ళబొల్లి మాటలతో, అబద్ధపు ప్రచారాలతో, అబద్ధపు పథకాలతో ముందుకు వస్తున్నాడు. కానీ జనాలందరూ చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితి అయితే లేనే లేరు. కానీ జనాలు ఏమంటున్నారంటే, ఈ చంద్రబాబు నాయుడు ఇంకా ఎందుకు మోసాలు చేస్తున్నాడు, ప్రజలను ఇంకా ఎందుకు నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు అని చాలా అనుమానాలు జనాల్లో ఉన్నాయి. కానీ జగన్ ఎలాగైనా దించాలి, ఏ శత్రుకూటమితో కలిసి జనసేన అని పవర్ పవర్ పవన్ pawan kalyan, చెత్త pawan kalyan నమ్ముకొని, అది బీజేపీతో నమ్ముకొని చంద్రబాబు నాయుడు ఎన్నో కుట్రలతో కుట్రలకు దారితీసి జగన్మోహన్ రెడ్డిని ఎన్నో విధాలుగా ఇబ్బంది పరిచేసి గెలిచాలని చూస్తున్నాడు. కానీ ప్రజలందరూ ఒకే వైపు ఉన్నారని చంద్రబాబుకు తెలీదు. అందరం ఒకటే, జై జగన్. మన మన రాష్ట్ర మన రాష్ట్రం యావత్తు మన రాష్ట్రం యావత్తు జగన్ అంటే ఉందని ఈ జన సమీకరణ చూస్తే అందరికి అర్థమవుతుంది. దీన్ని బట్టి చంద్రబాబు నాయుడుకు గుండెల్లో రైలు పరిగెడుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్క సభలో చూస్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఏ మీటింగ్ తీసుకున్నా గానీ ప్రజలు మూకుమ్మడిగా హర్షధ్వానాలు ప్రకటిస్తూ జగన్ కు ఎంతో మద్దతు ప్రకటిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఈ మద్దతును అబద్ధమని చెప్పి తన మీడియా ద్వారా టీవీ ఫైవ్, మరి ఇంకా వచ్చేసి మన ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి, ఏబిఎన్, ఇంకా టీవీ టీవీ నైన్, ఈటీవీ ఆంధ్ర, ఇక దొంగ ఛానల్ నమ్ముకొని జగన్మోహన్ రెడ్డిని అసత్య ప్రచారాలతో లేనిపోని కేసులు ఇరికిస్తూ ఇబ్బంది పెట్టి కేంద్రంతో కుయుక్తులాడి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. కానీ జనాలందరూ వేసేది జగన్మోహన్ రెడ్డికే.